ఇండస్ట్రీలో శ్రీదేవి బాలనటిగా తొలి తెలుగు మూవీ కృష్ణ గారి మూవీలోనే నటించింది. ఈ సినిమానే మా నాన్న నిర్దోషి. సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన ముప్పై ఎనిమిదవ చిత్రం మా నాన్న నిర్దోషి మూవీ విశేషాలు మీకోసం. ఈ సినిమా కథలోకి వెళ్తే డాక్టర్ అయినటువంటి కృష్ణ విజయ నిర్మలను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఇది ఆమె తండ్రికి ఇష్టం లేక ఆమెను దూరం చేసుకుంటాడు. కృష్ణ విజయ నిర్మలకి ఒక బాబు పుడతాడు. అనుకోకుండా కృష్ణ తను చేయని నేరానికి హత్యా నేరం కింద జైలుకు వెళ్తాడు. ఇక కృష్ణ కొడుకు తన తండ్రిని జైలు నుంచి విడిపించడానికి ఆ హత్య ఎవరు చేశారో కనుక్కుని అతని చట్టానికి పట్టించడం మిగతా సినిమా కథ. నటీనటులు కృష్ణ, విజయ నిర్మలతో పాటు గుమ్మడి నాగభూషణం, రాజబాబు, సూర్యకాంతం, మిక్కిలినేని, విజయలలిత, నాగయ్య, రమాప్రభ. చివరగా ఈ సినిమాలో శ్రీదేవి బాలనటిగా సూపర్ స్టార్ కృష్ణ విజయ నిర్మలకి మేనకోడలిగా నటించింది. కెవి నందన్ రావు దర్శకత్వంలో ఎస్విఎన్ రావు అండ్ బ్రదర్స్ నిర్మించిన ఈ మా నాన్న నిర్దోషి సినిమా జనవరి ముప్పై పంతొమ్మిది వందల డెబ్బైన విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.